Mancherial జిల్లా జైపూర్ మండలంలోని శివారం గ్రామపంచాయతీ అభివృద్ధికి తోడ్పడిన వారికి సర్పంచ్ గణేష్ సన్మానం చేశారు.
మంచిర్యాల జిల్లా జైపూర్ మండల కేంద్రంలోని పలు గ్రామ పంచాయతీల్లో సర్పంచ్ల పదవీ కాలం ముగియడంతో సర్పంచుల్ని ఆయా గ్రామ పంచాయతీల్లో సన్మాన కార్యక్రమాలు చేపట్టి గౌరవ మర్యాదలతో సన్మానించడం చూశాం. కానీ దీనికి భిన్నంగా సర్పంచ్ గణేష్ శివారం గ్రామ పంచాయతీ అభివృద్ధికి తోడ్పడిన ప్రతి ఒక్కరిని ఆహ్వానించి సన్మానం చేసి ఆత్మీయ సమ్మేళనాలతో కూడిన వీడ్కోలు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గడిచిన 5 సంవత్సరాల్లో తనకు సహకరించిన పంచాయతీ పాలకవర్గ సభ్యులకి, పంచాయతీ పరిధిలో పనిచేసిన అధికారులకి, గ్రామ పంచాయతీలోని పారిశుద్ధ్య కార్మికులకి, గ్రామ పంచాయతీకి ఉచిత నగదు సహాయం అందించిన దాతలకి శాలువాలు కప్పి గౌరవ మర్యాదలు చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీఓ అనిల్, పంచాయతీ కార్యదర్శి రామోజీ శ్వేత, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు, కోఆప్షన్ సభ్యులు, CA Rupesh, ration dealer, anganwadi teachers, field assistant, ASHA workers, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
తర్వాత గ్రామ పంచాయతీకి కూడా, పంచాయతీ కార్యదర్శికి కూడా చాలా సహాయ సహకారాలు అందించారు. దానికి మీ అందరికీ నా కృతజ్ఞతలు. అదేవిధంగా ఈరోజు మన మల్టీపర్పస్ వర్కర్లు మన సర్పంచ్ గారికి కానీ, వార్డు సభ్యులకు కానీ, కోఆప్షన్ సభ్యులకు కానీ సత్కారం చేయడానికి.
సన్మాన కార్యక్రమం చేయాలని ఒక ఉద్దేశంతో వచ్చింది. అప్పుడే అన్న నేను అబ్దుల్లా సన్మానం అవసరం లేదు, మీరు అందరూ అదే సరిపోతుంది, అదే ఇక చేసినట్టంటే మనం చేసే మంచి కార్యక్రమంలో 10 మంది ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళకు కూడా ధన్యవాదాలు. అదేవిధంగా మనం 5 సంవత్సరాలు అంటే మనం గత 2018-19లో ఎన్నిక కాబట్టి మనకు చెక్ పవర్ 9 నెలలు రాకపోయినా 2 సంవత్సరాల కరోనాలో కూడా, కరోనాలో అంటే 3 సంవత్సరాలు మనకు కష్టకాలమైనా కూడా 2 సంవత్సరాల పాలనలో మనం ఇంత అభివృద్ధి చేసుకున్నాం. ఈ అభివృద్ధికి గ్రామ ప్రజలు, వార్డు సభ్యులు, కోఆప్షన్ సభ్యులు అందరి సమిష్టి కృషితోటే చేయగలిగినాం. మెయిన్గా ఈ కరోనాలో కూడా మన గ్రామ సిబ్బంది, మన గ్రామ పంచాయతీ పనులలో మా ఊరు కూడా ముందు ఉండాలి, ముందు వరుసలో శుభ్రంగా ఉండాలనే ఉద్దేశంతో కూడా వాళ్ళు కూడా సహకరించి చాలా వరకు పనిచేసిండ్రు. కొన్ని ఆరోగ్య పరిస్థితులు అటు ఇటు ఉన్నా కానీ మెయిన్గా ఏంటంటే వాళ్ళకు నా తరఫున ధన్యవాదాలు చెప్పాల్సి ఏంటంటే కరోనా కష్టకాలంలో అంటే అది ప్రాణాలు ఎవరు కూడా ఇంట్ల నుంచి బయటికి వెళ్ళిన సందర్భాల్లో కూడా మన గ్రామంలో ఏ పని కూడా చెప్పినా కూడా తూచ తప్పకుండా దాన్ని పాటించుకుంటూ పని చేసిండ్రు. సరే, ఎన్ని పనులు చేసినా ఎంతో కొంత లోటుపాటు జరుగుతుంది. గ్రామంలో మనకు ఎన్ని మంచి పనులు చేయాలనుకున్నా కొన్ని సందర్భాలల్లో కొన్ని చిన్న చిన్న అటు ఇటు ఆటంకాలు అవి జరిగినా కానీ ఏదేమైనప్పటికైనా చాలా వరకు మన గ్రామ సిబ్బంది సహకరించి పనిచేయడం వల్లనే ఇంత మనం ముందుకు పోగలిగినాం. ఇంకొకటి చెప్పాల్సింది ఏంటంటే, ఏదేమైనా మనకి ఈ సందర్భంలో అంటే 5 సంవత్సరాల ఈ కాలంలో ఒక మంచి వాతావరణంలో మనం గ్రామానికి సేవలు అందించినామని నేను భావించుకుంటూ, ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఏదైనా అంటే మనము గ్రామాన్ని అభివృద్ధి చేయాలి, దానికి పని చేయాలని ఒక తోడ్పాటు అందించాలి, అందరి సహకారం ఉంటేనే ప్రజల నుంచి మనకు మాట రాకుండా పనిచేయాలనే ఉద్దేశంలో అన్న ఒత్తిడి తీసుకొచ్చి అంటే ఆ రకంగా మాట్లాడిన సందర్భాలు ఉంటే ఈ సందర్భంగా మన్నించుతారని కోరుకుంటూ, అంటే ఏదే కార్యక్రమం చేసినా కానీ మనం ఒక 10 మందికి చెప్తే అంటే మంచి కార్యక్రమం 10 మందికి తెలవాలి, చెడ్డ కార్యక్రమం మనం చెప్పకపోయినా 20 మంది తెలుస్తుంది అనే ఉద్దేశంతో వద్దన్న కూడా వాళ్ళు ఇవి చేయడం జరిగింది. వారికి మరోసారి నా తరపున ధన్యవాదాలు.
సర్పంచ్ గారికి, మన ఉప సర్పంచ్ గారు, వార్డు మెంబర్లు, కోఆప్షన్ మెంబర్లు, సెక్రటరీ గారికి మరియు జీపీ వర్కర్స్ అందరికీ నమస్కారం.
రాకేష్ మంచి
నా పేరు మార్క్, నేను మండల వ్యవసాయ అధికారి, జైపూర్ భీమారం ఇన్ఛార్జ్. నేను 2018లో జైపూర్కి వచ్చిన. రైతు బంధు స్టార్ట్ అయినప్పటి నుంచి నేను ఈ మండల వ్యవసాయ అధికారిగానే కొనసాగుతున్నా. జైపూర్ ఒకటే కాకుండా భీమారం, మందమర్రి కూడా నేను ఇన్ఛార్జిగా ఉన్నాను గతంలో. ఇంతకుముందు లాస్ట్ టైం లాస్ట్ సర్పంచ్ అప్పుడు నేను కిష్టాపూర్, కుందారం స్పెషల్ ఆఫీసర్ చేసినాను కరోనా ఆ మూమెంట్లో. తర్వాత ఇప్పుడు నాకు పౌనూరు, శివారం రెండు గ్రామ పంచాయతీలు స్పెషల్ ఆఫీసర్ ఇచ్చిండ్రు. మీ సర్పంచ్ గారు నాకు సర్పంచ్ అవ్వకముందు నుంచి మీకు ఎట్లా తెలుసు, నాకు కూడా తెలుసు. ఫర్టిలైజర్ షాప్ ఉండేనే కాబట్టి నాకు ఆయన ముందు నుంచే పరిచయము. మీరు గతంలో ఈ సెక్రటరీ గారికి కానీ సర్పంచ్ గారికి లేకపోతే మిగతా పాలక వర్గం మొత్తానికి ఎటువంటి సహకారం ఇచ్చిండ్రో, నేను ఉన్నన్ని రోజులు మీకు ఎటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా సెక్రటరీ గారికి చెప్పండి, నాకు చెప్తారు. నేను ఎంపీడీఓ గారికి లేకుంటే పై అధికారులకు ఏదున్నా నేను తీసుకెళ్తాను. ఏదున్నా కానీ ప్రశాంతంగా ఇబ్బందులు లేకుండా ఏమంటారు ఒక కరెక్ట్ ఛానల్లో ఇబ్బందులకు కాకుండా ఏదైనా ఆన్ పేపర్ పెట్టుకొని మనకు అవకాశం ఉంటే ఇక్కడనే చేసుకుంటాము, లేదంటే మన ఇబ్బందులు ఉంటే మన మీద ఆఫీసులో తీసుకెళ్తూ ఏ ఇబ్బంది లేకుండా మనము క్లియర్గా ప్రశాంతంగా, ఎందుకంటే వచ్చే ఎండాకాలము ఏదైనా ఉంటే చిన్న చిన్న ఇబ్బందులు, ఏదైనా వాటర్ కానీ ఏదైనా ఇబ్బందులు ఉంటాయి. అటువంటి ఇబ్బందులు ఏమున్నా మన జీపీ లెవెల్ని క్లియర్ చేసుకొని ఒక ఆదర్శ జీపీగా గతంలో ఎట్లుందో ఫ్యూచర్లో కూడా అట్లే ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
మేము 5 సంవత్సరాలు ఏ రకమైతే మా సహాయ సహకారాలు మాకు మా వార్డు సభ్యులు, మా గ్రామ ప్రజలు, మా సెక్రటరీ గారు మేము కలిసి అందించినామో అదే సహాయ సహకారాలు ఉంటాయని సందర్భంగా మీకు చెప్తున్నాము. ఈ సన్మానం అంటే ఏదో ఆస్తులు పంచుకోవడము అనేది కాదు. ఆప్యాయత, అనురాగము, సోదర భావం అంతే తప్ప వాళ్ళకి ఆలోచన వచ్చింది ఆ రోజు బుద్ధి అని వీళ్ళందరూ అనుకుని చేసిన కార్యక్రమం. సరే అంటే వాళ్ళు అనుకున్నారు, అరే మీరు అనుకున్నారు సరిపోయింది అంటే అది మనం అంటే ఆలోచన రావడమే పెద్ద గొప్ప. దాంతో సరిపోతారంటే లేదు ఇట్లా గ్రామ పంచాయతీ చేసుకుంటే బాగుంటుంది, మేము కూడా 10 మందికి చేసినట్టు ఉంటుంది అని అన్నారు. సంతోషం. సార్ మీ సర్వీస్ మా గ్రామ పంచాయతీకి ఉండి మా గ్రామ పంచాయతీ అభివృద్ధిలో మీ భాగం మీరు కూడా పాల్పంచుకొని మా ప్రజలకు ఏమన్నా సమస్యలు ఉన్నా కానీ ఎప్పటికప్పుడే పరిష్కరించుకుంటూ మా అవకాశం మా అవసరం ఉంటే కూడా సార్ మాకు ఈ పదవులు లేకున్నా మేము ప్రజల కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని.